పేద మధ్యతరగతి కుటుంబాల్లో ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతగానో వెలుగులు నింపుతోందని రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. గోరంట్ల కార్యాలయంలో పద్నాలుగు మందికి పన్నెండు లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయల చెక్కును అందజేశారు. గోరంట్ల మాట్లాడుతూ కడియం రూరల్ మండలాల పరిధిలోని గ్రామాల నుంచి వచ్చిన దరఖాస్తులను తమ కార్యాలయం ద్వారా పరిశీలన చేసి పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం మంజూరు చేయిస్తున్నామన్నారు. అనారోగ్యంతో ఉన్నవారికి శస్త్రచికిత్సలకు ఎల్ఓసీలు, చికిత్స చేయించుకున్న వారికి ఆర్థిక సహాయం వల్ల ఎన్నో కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందన్నారు. సీఎం సహాయ నిధి ద్వారా ఉదారంగా అందిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. రూరల్ టీడీపీ అధ్యక్షుడు మత్సేటి ప్రసాద్, రాష్ట్ర కుమ్మరి శాలివాహన director Panduri Apparao, A P I I C director Margani Satyanarayana, Kurukuri Kishore, Boppanna Nanaji, Pendyala Ramakrishna, Pitani Sivaramakrishna, Vattukuti Dattudu, Patamsetti Ramji, Dandamudi Teja, Tadepalli Nagaraju, Doddi Bobby, Chalumuri Satyanarayana, Singavarapu Satyanarayana, Koppisetti Chinni, Garapati Nageswararao తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నీకై ఎలా అమ్మగారికి పడ్డారా? అమ్మగారు
లోకేష్ గారు.
రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల నలభై రెండు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయలు అందింది. ఇది కాక ఇంకా ఇరవై తొమ్మిది ప్రాసెస్లో ఉన్నాయి. మరలా నా దగ్గర నుంచి ఒక నలభై అప్లికేషన్ వెళ్తున్నాయి. ఇవాళతో ఎక్కడైతే క్లోజ్ చేసుకొని మరలా వెంటనే పంపిస్తాం, లేట్ కాకుండా. ఏదైనా సరే ఇప్పుడు చూశారు ఎలాంటి వాళ్ళకి ఇచ్చామో. నాయకులు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఎవరైతే నిరుపేదలు కష్టంలో ఉన్నారో వాళ్ళకి ఇద్దాం. కమిటెడ్ కమిటెడ్గా ఒక రూపాయి కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఖర్చు లేకుండా మ్యాక్సిమం తెచ్చిస్తున్నాం. నాయకులు కూడా గమనించుకోండి, ఎలాంటి పేద వాళ్ళకి ఇస్తున్నామో అర్థం చేసుకొని మనం ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేయొద్దండి, ఉన్న వాళ్ళు భరించగలరు. తర్వాత ఇవాళ కొత్తగా ఏంటంటే మళ్ళా చెబుతున్నాం, ఇవాళ ఆరోగ్యశ్రీ ఆపరేషన్లు కానీ అన్నీ చేస్తూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కూడా డబ్బులు అయిపోతూ ఉన్నారు. ఆరోగ్యశ్రీ కానప్పుడు రండి, ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతే మేము చూసి చెక్ చేసుకుంటాం. ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతేనే సీఎం రిలీఫ్ ఫండ్ వస్తుంది. అందువల్ల ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళ వీళ్ళు జాగ్రత్తగా మీ నాయకులు కూడా మీ మీ గ్రామాల్లో ఎవరున్నారో ఈ ప్రాసెస్ చేసి తెస్తే జాగ్రత్త వర్కౌట్ చేద్దాం. డేట్లు దాటి.